నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞాభూమిలో ప్రతీత్య సముత్పాదాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అందులో అవిద్య కారణంగా సంస్కారం కలుగుతుంది అనే ఏక ధర్మమూలక బోధనను గురించి నిన్న తెలుసుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. అవిద్య మొదలైన పదాలకు అర్థంతో కూడా వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. అంటే దాని అర్థాన్ని నిశ్చయించి తెలుసుకోవాలి. ఎలాగంటే పూర్ణం చేయటంలో అసమర్థం ఈ అర్థంతో కాయ దుచ్చరితము మొదలైనవి అవిందియగా ఉన్నాయి. అవిందియ అంటే అనుభవం పొందడానికి తగనివి. ఇందియ అంటే అనుభవము, అవిందియ అంటే అనుభవం పొందడానికి తగనివిగా ఉన్నాయి. అనగా అవి అప్రాప్యములుగా అంటే పొందకూడనివిగా ఉన్నాయి. ఏవి? శరీరంతో చెడు నడవడిక, మాటలతో చెడు నడవడిక, మనసుతో చెడు నడవడిక, ఇవి పొందకూడనివిగా పొందతగనివిగా ఉన్నాయి. ఇలా పొందకూడని వాటిని అవిద్య పొందింపజేస్తుంది. అందువల్లనే అవిద్య అనబడుతుంది. ఇక అందుకు వ్యతిరేకం కావటం వలన కాయసుచరితము మొదలైనవి అంటే శరీరంతో మంచి నడవడిక మొదలైనవి విందియ అంటే అనుభవాన్ని పొందడానికి తగినవి అనబడతాయి కనుక ప్రాప్యాలు అంటే అవి పొందతగినవి అని. ఆ అవిద్య ఆ ప్రాప్యాలను ప్రాప్తింపజేసేది కాకపోవటం వలన అవిద్య అనబడుతుంది. ఈ అవిద్య మంచి నడవడికను కలగజేసేది కాకపోవటం వలన అవిద్య అనబడుతుంది. స్కందాలు రాశి కావటాన్ని అంటే స్కందాలు రాశి కావటాన్ని అంటే తెలుసు కదా, నిలువ కావటాన్ని, జమ కావటాన్ని, ఆయతనాలు ఆయతనం కావటాన్ని, ధాతువులు శూన్యం కావటాన్ని, ఇంద్రియాలు అధిపతి కావటాన్ని, సత్యాలు యథార్థం కావటాన్ని తెలియనీయదు కనుక ఇందువలన కూడా అవిద్య అనబడుతుంది. స్కందాలు ఏ విధంగా రాశిగా మారుతున్నాయో, ఆయతనాలు ఏ విధంగా శబ్దాది విషయాల్ని లోపలికి అంటే చిత్తం లోపలికి తెస్తూ ఉన్నాయో, ధాతువులు పరమార్థంలో శూన్యము ఏ విధంగానో, ఇంద్రియాలు అధిపతి ఏ విధంగా అవుతున్నాయో, తర్వాత ఆర్య సత్యాలు ఏ విధంగా సత్యాలో తెలియకుండా ఇది అడ్డుపడుతుంది కాబట్టి అవిద్య అనబడుతుంది. దుఃఖము మొదలైన వాటి వేదనను అనుసరించి చెప్పబడిన నాలుగు విధాల సత్యము దాని వలన తెలియకుండా ఉంది కనుక ఇందువలన కూడా అవిద్య అనబడుతుంది. దుఃఖము మొదలైన వాటి వేదనను అనుసరించి చెప్పబడిన నాలుగు విధాల సత్యం, అదే దుఃఖము, కారణము, నిరోధము, మార్గము, ఇవి తెలియకుండా అడ్డుపడుతుంది కాబట్టి దీన్ని అవిద్య అని అంటారు. ఇది అంతం లేని ఈ సంసారంలో ప్రాణులన్నిటినీ అన్ని జన్మలలో, గతులలో, భవాలలో, విజ్ఞాన స్థితులలో, సత్వావాసాలలో పరుగెత్తింపజేస్తుంది కనుక ఇందువలన కూడా అవిద్య అనబడుతుంది. ఈ సంసారానికి అంతం లేదు. అంతం అంటే నిర్వాణం పొందే వరకు సంసార యాత్రకు అంతం లేదు. నిర్వాణం పొందితేనే అది అంతమవుతుంది. అందువలన ప్రాణి ఒకసారి మానవ జన్మ, ఇంకోసారి జంతు జన్మ, ఇంకోసారి కీటకము, ఇంకోసారి ఇంకో చోట, ఇంకోసారి దేవలోకంలో, ఈ విధంగా అన్ని గతులలో, భవాలలో, విజ్ఞాన స్థితులలో, సత్వావాసాలలో పరుగెత్తుతూనే ఉంటాడు. దేని కారణంగా? ఈ అవిద్య కారణంగా. అందువలన కూడా ఇది అవిద్య అనబడుతుంది. పరమార్థంలో లేని స్త్రీ పురుషులు మొదలైన వాటిలో వేగంగా పరుగెత్తుతుంది, కానీ ఉన్నటువంటి స్కందాదుల వైపు పరుగెత్తదు కనుక ఇందువలన కూడా అవిద్య అనబడుతుంది. పరమార్థంలో స్త్రీ పురుషులు, పరమార్థంలో లేనటువంటి స్త్రీ పురుషులు మొదలైన వాటిలో వేగంగా పరిగెత్తుతుంది. అది స్త్రీ శరీరమైనా పురుష శరీరమైనా ఉన్నవి ఐదు స్కందాలే: రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన. ఇవి ఉన్నవి ఐదు స్కందాలే అనేటువంటి జ్ఞానం వైపు పోదు, కానీ ఇది స్త్రీ శరీరము, ఇది పురుష శరీరము అనే వైపు మాత్రం వేగంగా పరిగెత్తిపోతూ ఉంటుంది. అందువలన కూడా అవిద్య అనబడుతుంది. ఇంకా చక్షుర్ విజ్ఞానము మొదలైన ఆలంబనాలను, ప్రతీత్య సముత్పాదాన్ని, ప్రతీత్య సముత్పాద ధర్మాలను ఆవరిస్తుంది కనుక ఇందువలన కూడా అవిద్య అనబడుతుంది. ఆవరించడం అంటే కప్పేయటం, తెలియకుండా చేయటం. అందువలన కూడా అవిద్య అనబడుతుంది.
ప్రత్యయము. దేని వలన ఫలం వస్తుందో అది ప్రత్యయము అనబడుతుంది. దేని వలన ఫలం వస్తుందో అది ప్రత్యయము అనబడుతుంది. అంటే బీజం వల్ల వృక్షం వస్తుంది కాబట్టి బీజము వృక్షానికి ప్రత్యయము అని చెప్పచ్చు. ఇక్కడ దేని కారణంగా అనగా దేనిని వదలకుండా అని అర్థం, అనగా విడవకుండా. అంటే ఆ బీజం లేకుండా వృక్షం లేదు, అవిద్య లేకుండా సంస్కారాలు లేవు, సంస్కారాలు లేకుండా విజ్ఞానం లేదు. ఈ విధంగా అది లేకుండా ఇది లేదు అని చెప్పడం, అనగా విడవకుండా వస్తుందో అనగా పుడుతుంది, ప్రవృత్తమవుతుంది అని అర్థము. ఇంకా ప్రవృత్తమనగా ఉపకారకము అనే అర్థం కూడా ఉంది. అవిద్య మరియు ప్రత్యయము. ఈ విధంగా ఈ అవిద్యా ప్రత్యయ శబ్దము సంపూర్ణ పదంగా ఉన్నది. అంటే అవిద్య కారణము అని, అవిద్య కారణంగా ఏం ఏర్పడతాయి? సంస్కారాలు ఏర్పడతాయి. ఆ విధంగా ఆ అవిద్య యొక్క కారణం నుండి అని అర్థం ఏర్పడింది. ఇక సంస్కారము సంస్కృత ధర్మాలను ఒకచోట చేరుస్తుంది కనుక సంస్కారము అనబడుతుంది. ఇంకా అవిద్య కారణంగా కలిగిన సంస్కారము ఇది ఒకటి. రెండవది ఆగత సంస్కారము అని. సంస్కారాలు రెండు విధాలు, అవిద్య వలన కలిగిన సంస్కారము, ఆగత సంస్కారము అని ఇవి రెండు విధాలు. అవిద్య కారణంగా సంస్కారము అంటే పుణ్య సంస్కారము, అపుణ్య సంస్కారము, అమలిన సంస్కారము, ఈ విధంగా మూడు విధాలు. అవిద్య కారణంగా కలిగే సంస్కారం మళ్ళీ మూడు విధాలు, పుణ్య సంస్కారము, అపుణ్య సంస్కారము, అమలిన సంస్కారము. ఇంకా కాయ సంస్కారము అంటే శారీరక సంస్కారము, వాక్ సంస్కారం మాటలకు సంబంధించినటువంటిది, చిత్త సంస్కారము, ఇలా మూడు విధాలు. ఈ రెండు సమూహాలను కలిపితే సంఖ్యలో 6 అవిద్యా ప్రత్యయ సంస్కారాలు అవుతాయి. ఆ మూడు సంస్కారాలు పుణ్య, అపుణ్య, అమలిన, తర్వాత మరో మూడు కాయ, వాక్, చిత్త, మూడు మూడు కలిపి ఇవి 6. ఇవన్నీ లౌకిక కుశల అకుశల చేతనామాత్ర సంస్కారాలే అవుతాయి. ఇవన్నీ లౌకికమైనటువంటివి, కుశల అకుశల చేతనకు సంబంధించిన సంస్కారాలే అవుతాయి. ఇక రెండవది అయిన ఆగత సంస్కార శబ్దంతో సంస్కృత సంస్కారాలు, అభిసంస్కృత సంస్కారాలు, అభిసంస్కరణక సంస్కారాలు, ప్రయోగాభి సంస్కారాలు, ఈ నాలుగు సంగ్రహింపబడతాయి. అంటే ఈ విభాగంలో ఈ నాలుగు ఉన్నాయని ఆగత సంస్కార విభాగంలో. అక్కడ సంస్కారాలు అనిత్యాలు, మొదలైన పాలీ వచనాలలో చెప్పబడిన ప్రత్యయాలు గల అన్ని ధర్మాలు సంస్కృత ధర్మాలు. పాలీలో అంటే బుద్ధుని బోధనల్లో సంస్కారాలు అనిత్యాలు అని అంటే బుద్ధుడు చెప్పిండు దీఘనికాయంలో. ఆ విధంగా ప్రత్యయాలు కలిగిన అన్ని ధర్మాలు సంస్కృత ధర్మాలు. ఏవైతే కారణం వల్ల ఉత్పన్నమవుతున్నాయో అవి అన్ని సంస్కృత ధర్మాలు. కర్మ నుండి పుట్టిన త్రైభూమిక అంటే మూడు భూములకు సంబంధించిన రూప అరూప ధర్మాలు అభిసంస్కృత సంస్కారాలు అనే అట్టకథలో చెప్పబడింది. అవి కూడా సంస్కారాలు అనిత్యాలు కనుక ఇందులోనే చేరిపోతాయి. వేరుగా అవి రావడానికి ఏ స్థానము కనిపించటం లేదు. అట్టకథల్లో కర్మ నుండి పుట్టినటువంటి ఈ మూడు భూములకు సంబంధించినవి, ఇంకా రూప అరూప ధర్మాలు, ఇవి అభిసంస్కృత సంస్కారాలు అని చెప్పబడింది అట్టకథల్లో. కానీ అవి కూడా సంస్కారాలే కాబట్టి సంస్కారాలు అనిత్యాలు అనే దాంట్లో చేరిపోయినట్టే. వేరుగా అవి వాటిని తీసుకునే అవసరము కనిపించటం లేదు. త్రైభూమిక కుశల అకుశల చేతన అభిసంస్కరణక సంస్కారము అనబడుతుంది. ఈ మూడు భూములకు సంబంధించినటువంటి కుశల అకుశల చేతన అభిసంస్కరణక సంస్కారము అనబడుతుంది. భిక్షువులారా, ఈ పురుష పుద్గలుడు అవిద్యలో బంధింపబడి పుణ్య సంస్కారము ఏర్పరచుకుంటాడు. సంయుక్త నికాయం మొదలైన వాటిలో ఈ విధంగా కనిపిస్తుంది. కాయిక చేతసిక శక్తి ప్రయోగాభిసంస్కారము అనబడుతుంది. అది అభిసంస్కారాల గతి యొక్క హద్దు వరకు పోయి అక్కడ గుంజను పాతుకున్నట్లుగా నిలబడుతుంది అని అంగుత్తర నికాయంలో చెప్పబడింది. ఈ మూడు భూమికలకు సంబంధించినటువంటి కుశల అకుశల చేతన అభిసంస్కరణక సంస్కారము అనబడుతుంది. ఈ మూడు భూమికలు అని అంటే ఇక్కడ రూపావచర అరూపావచర కామావచర, రూపావచర, అరూపావచర అవి. ఇక పురుషుడు అంటే ప్రాణి పుద్గలుడు అవిద్యలో బంధింపబడి పుణ్య సంస్కారము ఏర్పరచుకుంటాడు. అంటే అవిద్య ఉండటం వల్ల సుఖాల మీది కోరిక చేత సుఖాల్ని పొందడానికి పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు, పుణ్య సంస్కారాల్ని ఏర్పరచుకుంటాడు అని సంయుక్త నికాయలో చెప్పబడింది. ఇక నాలుగవది కాయిక చేతసిక శక్తి ప్రయోగాభి సంస్కారము అనబడుతుంది. శారీరక చేతసిక అంటే చిత్తానికి సంబంధించిన, శరీరానికి సంబంధించిన చిత్తానికి సంబంధించిన ఈ సంస్కారం అది ప్రయోగాభి సంస్కారము అనబడుతుంది. ఆ శక్తి శారీరక శక్తి, చిత్తశక్తి, అదే చేతసిక శక్తి, ఇది ప్రయోగాభి సంస్కారము అనబడుతుంది. ఇవి వీటిలోనే కాక ఇంకా ఇతర చోట్ల కూడా ఆయుష్మాన్ విశాఖ సంజ్ఞావేదయిత నిరోధాన్ని పొందే భిక్షువుకు మొదట వాక్ సంస్కారము నిరుద్ధమవుతుంది, ఆ తర్వాత కాయ సంస్కారము, ఆ తర్వాత చిత్త సంస్కారము మొదలైన పాళీవచనాల్లో సంస్కార శబ్దంతో వచ్చిన అనేక సంస్కారాలు ఉన్నాయి. వాటిలో సంస్కృత సంస్కారాలలో చేరజాలని సంస్కారం ఏది లేదు. అంటే ఎన్నో విధాల సంస్కారాలు చెప్పబడ్డాయి. అందుకు ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చిండు. ఆయుష్మాన్ విశాఖ, ఈ సంజ్ఞా వేదయిత నిరోధాన్ని పొందే భిక్షువుకు అంటే నేవ సంజ్ఞ నాసంజ్ఞ ఆయతనం తర్వాత ఇది చివరి స్థితి, ఇక సంజ్ఞనే నిరోధాన్ని పొందుతుంది. ఆ విధంగా పొందేటువంటి భిక్షువుకు మొదట ఏ సంస్కారము నిరోధింపబడుతుంది అంటే మొదలు వాక్ సంస్కారము, మాట్లాడటం మానుకుంటాడు మొదట. ఆ తర్వాత కాయ సంస్కారము, అంటే శరీరం ఒక చోట స్థిరంగా కూర్చుంటాడు, శరీరాన్ని నిశ్చలం చేస్తాడు. తర్వాత చిత్తాన్ని నిగ్రహిస్తాడు, తర్వాత చిత్త సంస్కారం. ఈ విధంగా సంస్కారాల్ని ఎన్ని విధాలు చెప్పినా అవన్నీ కూడా సంస్కార శబ్దంలో చేరినటువంటివే. దీని తర్వాత సంస్కారాల కారణాల నుండి విజ్ఞానము మొదలైన వాటిలో కూడా ఇచట ముందు చెప్పబడిన రీతిలోనే చెప్పబడినాయని అర్థం చేసుకోవాలి. పై వ్యాఖ్యానంలో చెప్పబడనిది ఇది.
ఈ సంస్కారాల కారణం నుండి విజ్ఞానము మొదలైన వాటిలో కూడా అవి కూడా ఇప్పుడు చెప్పబడిన రీతిలోనే చెప్పబడినాయి అని తెలుసుకోవాలి. అంటే ప్రతీత్య సముత్పాదనలో అవిద్య కారణం వల్ల సంస్కారాలు, సంస్కారాల కారణంతో విజ్ఞానము అని చెప్పబడింది కదా. అందువల్ల సంస్కారాల కారణాల నుండి విజ్ఞానం అని చెప్పబడిన చోట కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి అని అంటున్నాడు. అక్కడ చెప్పబడింది ఇది అంటే ఏది? విశేషంగా తెలుసుకుంటుంది కనుక విజ్ఞానము, ఆలంబనం వైపు వంగుతుంది కనుక నామము. వంగటం అంటే నమనం, నమః అంటే నేను వంగుతున్నా అని అర్థం. ఆలంబనము, విజ్ఞానము ఆలంబనం వైపు వంగుతుంది. ఆలంబనాన్ని, అది ధ్యానాలంబనమైతే దాని మీదనే నిలపడానికి ప్రయత్నం చేస్తాడు. లేదా బాహ్య విషయాలని ఆలంబనంగా తీసుకున్నప్పుడు ఆసక్తితో దాని వైపు వంగుతుంది కాబట్టి నామము అంటే ఇక్కడ వంగుతుంది కాబట్టి నామము, నమనం జరుగుతుంది కాబట్టి నామము అని. అంటే ఈ విజ్ఞానాన్నే నామము అన్నారు. ఇప్పుడు తల్లి గర్భంలో నామరూపాలు ఏర్పడతాయి అన్నప్పుడు నామము అంటే అక్కడేమిటి? మనసు, చిత్తము, విజ్ఞానము ఎట్లా చెప్పినా అదే. శీతము లేదా ఉష్ణం మొదలైన వాటితో మార్పు చెందుతుంది. రూపతి కనుక రూపము. రూపము ఇదేమో నామము. ఏమిటి? ఆలంబనం వైపు వంగుతుంది కాబట్టి దీన్ని నామము అన్నారు. ఇక శీతము లేదా ఉష్ణము మొదలైన వాటితో మార్పు చెందుతుంది కాబట్టి రూపతి కనుక రూపము అన్నారు. ఇక వచ్చి ఉన్న సంస్కారాలను విస్తరిస్తుంది, ఈ సుదీర్ఘ సంస్కారంలోనికి తెస్తుంది కనుక ఆయతనము. వచ్చినటువంటి సంస్కారాలను అంటే తనలో చేరినటువంటి సంస్కారాలను విస్తారపరుస్తుంది, లేదా ఈ సుదీర్ఘ సంసారంలోనికి మళ్ళీ మళ్ళీ తెస్తుంది కనుక ఆయతనము. ఆయతనాన్ని హిందీలో ఏమంటారు? మనం తెలుగులో దిగుమతులు అంటాం కదా, హిందీలో దాన్ని ఆయతన్ ఔర్ నిర్యాయతన్ అంటారు. అంటే ఆయతనం అంటే దిగుమతులు, నిర్యాయతన్ అంటే ఎగుమతులు అని. ఇక్కడ ఆ హిందీ పదానికి మూలము పాలీ సంస్కృత పదాలే. ఆయతనం అంటే దిగుమతి చేసేవి, లోపలికి తెచ్చేవి. ఈ ఆయతనాలు ఏం చేస్తాయి? బయటి స్పర్శల్ని చిత్తంలోకి తెస్తాయి, బయటి విషయాల జ్ఞానాన్ని చిత్తంలోకి తెస్తాయి. అందువల్ల ఆయతనాలు.
తాకుతుంది కనుక స్పర్శ, అనుభవాన్ని పొందుతుంది కనుక వేదన, పిపాస కలగటమే తృష్ణ, గట్టిగా పట్టుకొని ఉండటం వలన ఉపాదానము అనబడుతుంది. అంటే ఇక్కడ ఒక్కొక్క మాటలో నామము, తర్వాత రూపము, ఆయతనము, స్పర్శ, వేదన, తృష్ణ, ఉపాదానము, ఇట్లా అన్నిటినీ చక్కగా ఒక్కొక్క మాటలో నిర్వచించటము జరిగింది. కర్మ భవము నుండి కలుగుతుంది. ఉత్పత్తి భవాన్ని పెంచుతుంది కనుక భవము. పుట్టటమే జాతి, జీర్ణం కావటమే జర, దీనితో మరణిస్తారు కనుక మరణము. శోచన దుఃఖాన్ని వెలువరించటము శోకము, విలపించటము పరిదేవనము, దుఃఖిస్తుంది కనుక దుఃఖము, లేదా ఉత్పత్తిని స్థితిని అనుసరించి రెండు భాగాలుగా తవ్వుతుంది కనుక దుఃఖము. మనస్సు చెడిపోవటమే దౌర్మనస్యము. అతిశయ విషాదమే పశ్చాత్తాపమే ఉపాయాసము అనబడుతుంది. చాలా చక్కగా ఇందులో వీటన్నిటికీ ఒక మాటలో నిర్వచనము చెప్పబడ్డది. ఇది చక్కగా వీటిని గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఇక్కడికి ఈరోజు చాలు.